కనుక చూసుకున్నట్లయితే దీనిని సాధారణంగా కంపెనీ వారు మొక్కజొన్నలో కత్తెర పురుగు నివారణకు, సోయాబీన్లో కాయతొలుచు పురుగు నివారణకు రికమెండ్ చేయడం జరుగుతుంది. కానీ Proclaim ఎక్స్ట్రాను రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉండటం వల్ల అన్ని రకాల లార్వా పురుగులను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుందని చెప్పవచ్చు. అనగా పంటను ఆశించేటటువంటి కాయతొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు, అదేవిధంగా లద్దె పురుగు వంటి అన్ని రకాల లార్వా పురుగులను ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుంది. ఈ Proclaim Extra యొక్క మోతాదు మనం కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి మోతాదు కనుక చూసినట్లయితే మూడు వందల ఎంఎల్ నూట యాభై నుండి రెండు వందల లీటర్ నీటిలో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ పంట అన్ని దశల్లో వాడుకోవచ్చు. ఏ దశలోనైనా లార్వా పురుగులు గమనించిన వెంబడే ఈ Proclaim ఎక్స్ట్రాను స్ప్రే చేసినట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉండబోతుంది. ఈ Proclaim Extra యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ఇది నేను మార్కెట్లో నూతనంగా విడుదల చేయడం జరిగింది కాబట్టి దీని యొక్క ధర గురించి పూర్తి సమాచారం అయితే అందలేదు. దీని ధర గురించి పూర్తి సమాచారం అందిన వెంబడే దీని గురించి మరో వీడియో చేయడం జరుగుతుంది. సో ఇది ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చిన